Hi friends, Nellore Rocks YouTube షార్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు రాక్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీరు చూస్తున్నారు two B H K east facing house అండి. ఇది జస్ట్ ఆత్మకూర్ బస్ స్టాండ్ నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఈ హౌస్. ఈ హౌస్ ఎలా ఉందో లోపలికి వెళ్ళి మనం చూద్దాం. మెయిన్ డోర్లో నుంచి ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. T V unit, fall ceiling, arch excellent ఉంటుందండి. అండ్ డైనింగ్ ఏరియా చూస్తున్నారు మీరు ఇప్పుడు. అండ్ కిచెన్ కూడా కలర్ అండ్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఇచ్చారు. మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. ఇది ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. పూజ రూమ్ గ్లాసీ డోర్తో ఇచ్చినారు చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి ఇల్లు మాత్రం. మనకి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తాం. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, కలర్ అండ్ కాంబినేషన్, అల్మారా వుడ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. అండ్ టీవీ యూనిట్ కూడా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కానీ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు సపరేట్గా దీంట్లో. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ హౌస్ వచ్చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ అండి. సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా colour and combination wood work చాలా బాగుంటుంది. ఈ హౌస్ మీరు తీసుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లోన్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. Thank you, thank you very much friends.